హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి రోడ్ సైడు కోవా పూరి అనమాట. మనం స్వీట్ షాపుల్లోనే ఉంటాయి కోవా పూరి అనేది, రోడ్ సైడ్న దొరకవన్నమాట. ఇది వచ్చేసి ఒంగోలులో జాయల్ కాస్ ఉంది కదా బస్ స్టాండ్ దగ్గర, దాని ఎదురు అనమాట. కోవా పూరి ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసిస్తున్నాడు వేడివేడిగా. ఇది ఇంట్లో కూడా మనము ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పాలకోవా ఉంటే చేసుకోవచ్చు. మైదా పిండి, గోధుమ పిండి మరి కలిపేశారు. దాన్ని దోశ పిండిలాగా కలుపుకొని ఇట్లా దోశలాగా ఆయిల్లో వేస్తే ఇట్లా పూరీలాగా వచ్చేస్తుంది. ఇవి బాగా రెండు పక్కల కాల్చుకోవాలన్నమాట. ఇక్కడ నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఎంతమంది రోడ్ సైడు కోవా పూరి తిన్నారో కామెంట్ చేయండి. రెండు పక్కల కాల్చుకుంటూ ఉండాలి. టేస్ట్ బాగుందండి. వీళ్ళ దగ్గర జిలేబీ అవి కూడా ఉన్నాయి. తీసి ఇంకా పాకంలో ముంచేసి పక్కన పెట్టేశారనమాట. పూరికి కొంచెం పాకం పడుతుంది, స్వీట్గా ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం సేపటి తర్వాత తీసి పాలకోవా మధ్యలో పెట్టేస్తారు. పాకంలో ముంచేసరికి ఇంకా కొంచెం చల్లగా అయిపోతుంది కదా. తీసేసి ఒక కవర్లో, పేపర్ కవర్ ఉంటుంది కదా, దాని మీద పెట్టేసి ఒక పూరి వేసి దానిపైన కొంచెం పాలకోవా పెట్టి ఇట్లా ప్రెస్ చేశారు. కోవా పూరి రెడీ అయిపోయింది. Thank you అండి వీడియో చూసినందుకు.